ఆరోగ్యమే మహాభాగ్యమని, ఆరోగ్యవంతులుగా ఉంటే జీవితంలో ఏదైనా సాధించగలరని ప్రముఖ వైద్యులు, రష్ ఆసుపత్రి అధినేత ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం తెలిపారు. ప్రపంచ ఆరోగ్య దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆదివారం Tirupati రెడ్డి అండ్ రెడ్డి కాలనీలోని రష్ ఆసుపత్రిలో రోగులకు ఆరోగ్య సూత్రాల గురించి వివరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం విచ్చేసి మాట్లాడారు. అనంతరం రోగులకు సేవలందిస్తున్న వైద్యులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో doctor Krishnakanth, doctor Gauri, doctor Leelavathi, doctor Ravishankar, doctor Krishna, doctor Babu, Karim, Roja, Reshmi తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ రీసెర్చ్ జరిగి ఇవాళ ఏంటంటే వాళ్ళు కనుగొన్నది, ప్రజలు ఆరోగ్యంగా ఉండాలంటే సరైన ఆహారము, సరైన నిద్ర, సరైన ఎక్సర్సైజ్, ఫిజికల్ యాక్టివిటీ అంటే ఎక్సర్సైజ్ చేయాలి, వాకింగ్ లాంటివి చేయాలి. అలాగే వెజిటేరియన్ ఎక్కువ తినాలి, నాన్ వెజ్ తగ్గించుకోవాలి, స్మోకింగ్, డ్రింక్ అలాంటి అవాయిడ్ చేస్తే మానసిక ఒత్తిడి కానీ తగ్గించగలిగితే, అంటే ముఖ్యంగా సమాజంలో చాలా వాటిలో అంటే కార్యక్రమాలు పాటు చెందిన వాళ్ళు వందేళ్ళు ఈజీగా బతుకుతున్నారు. ఇది ఈరోజు సెంచునేరియన్స్ అంటారు. వందేళ్ళు బతకడానికి ఇది మూల కారణాలను కనుక్కున్నారు. కానీ దీన్ని మనం ఎంతమంది పాటిస్తున్నాం అంటే సరైన ఆహార నియమాలు, అంటే ఎక్కువగా స్థూలకాయం లేకుండడం, ఎక్కువ పరిగే పరిగెడే ప్రపంచంలో ఈరోజు మానసిక ఒత్తిడి తగ్గించుకోవడం, వ్యాయామం, యోగా లాంటివి చేసుకోవడం, ఆహారం లాంటివి మంచిగా చేసుకుంటే వందేళ్ళు బతకొచ్చు, జబ్బులు లేకుండా మరణాన్ని జయించవచ్చు.